Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య ఆనందభైరవి ప్లాన్ని తిప్పికొట్టాలని రోహిత్తో కలిసి వేరే ఇంటికి వెళ్ళిపోవాలని అనుకుంటుంది కదా. లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, రోహిత్ రూమ్లోకి వస్తారు. అనన్య, మనం వేరే ఇంటికి వెళ్ళడం ఏంటి అని అంటాడు రోహిత్. అవునండి, దర్శన్ శరణ్యలు వెళ్ళారు కదా, మరి మనకి స్వతంత్రం వద్దా? మనకి ఫ్రీడమ్ కావాలి కదా, మనం కూడా ఎదగాలి కదా. అత్తయ్య గారు, మావయ్య గారు, మీరే చెప్పండి, మా ఆయనని దేనికి పనికిరాని వాడిలా ఆఫీస్ బిజినెస్లని దర్శన్ చూసుకుంటున్నాడు, మరి మా ఆయన కూడా స్వశక్తితో ఎదగాలి కదండి అని ఇంకా కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది అనన్య. కోటేశ్వరరావు అండ్ లీలావతి పాపం ఏమీ మాట్లాడకుండా ఉంటారు. ప్లీజ్ అండి, నా మాట వినండి, మనం కూడా దర్శన్ శరణ్యలాగా వేరే ఇంటికి వెళ్ళిపోదాం, అప్పుడే అప్పుడే మీరంటే ఏంటో మీ విలువ ఏంటో అందరికీ తెలుస్తుంది అని అంటుంది అనన్య. అవును, నువ్వు చెప్పింది నిజమే అనన్య అని ఆనందభైరవి గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతారు రోహిత్ ఫ్యామిలీ. పిన్ని, ఏంటి పిన్ని, మీరు కూడా తననే వంత పాడుతున్నారా? లేదు పిన్ని, నాకు బయటికి వెళ్ళడం ఇష్టం లేదు అని అంటారు రోహిత్. నాన్న రోహిత్, నేనున్నాను కదా, ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది నాన్న. అయినా పాపం అనన్య కూడా నీ గురించే ఆలోచిస్తుంది కదా. భార్యని కష్టపెట్టకూడదు నాన్న, భార్య కోరుకున్న విధంగానే ఉండాలి. నేను చెప్పింది అర్థమవుతుందా అని అంటారు ఆనంద. వెంటనే ఇంటెన్షన్ అర్థం చేసుకున్న రోహిత్ అయితే, ఆ ఆ అర్థమైంది పిన్ని. ఏంటి అనన్య, లగేజ్ సర్దడం కంప్లీట్ అయిపోయిందా? తారారా త్వరగా వెళ్ళిపోదాం అని అంటారు. వామ్మో, ఇదేంటి, నేను నక్కతోకి తొక్కినట్టున్నాను, ఇప్పుడు నేను బయటికి వెళ్ళిపోతాను, రోజూ ఆ శరణ్య తొక్క తీస్తాను అని మనసులో అనుకొని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది అనన్య. వెళ్ళండి వెళ్ళండి. ఆ ఎందుకక్క బాధపడుతున్నారు? మీరేం బాధపడకండి, హ్యాపీగా ఉండండి. పిల్లల సంతోషాన్నే కదా మనం కావాల్సింది. వాళ్ళు బయటికి వెళ్ళి సంతోషంగా ఉంటాను అంటే అంతకంటే గొప్ప అదృష్టం ఇంకేమైనా ఉందా? బాధపడకండి అక్క, బాయ్ రోహిత్ అని చెప్పి ఇంకా బాయ్ చెప్తూ ఉంటారు ఆనందభైరవి. అనన్య రోహిత్ కూడా కారులో బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా దర్శన్ శరణ్య కొత్త ఇంటికి రీచ్ అవుతారు. ఇల్లంతా చూస్తూ ఉంటుంది శరణ్య. ఇంకా శరణ్య ఆనందభైరవి తనకి ఫోన్లో చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మా దర్ అమ్మా శరణ్య, నువ్వు నీ భర్తని నీ వైపు తిప్పుకోవాలి. వాడు ఎంత నిన్ను ఇబ్బంది పెట్టాలని చూసినా నీ మాటలతో వాణ్ణి మెరిపించాలి, అర్థమైంది కదా అని అంటారు. ఖచ్చితంగా అత్తయ్య, చూడండి నేను ఎలా ఉంటానో అని శరణ్య మాట్లాడుతుంది. ఇంకప్పుడే దర్శన్ శరణ్య వైపు చూస్తూ, ఇదిగో ఇదే మన కొత్త ఇల్లు, నీకోసం ఒక పని మనిషిని కూడా పెట్టాను, రంగమ్మ అని పిలుస్తారు. ఆ పని మనిషి వస్తుంది. ఏం కావాలన్నా ఆవిడ చూసుకుంటుంది, సరేనా అని అంటాడు దర్శన్. ఏంటండి చూసుకునేది? ఏంటి చూసుకునేది? మిమ్మల్ని చూసుకోవడానికి నేనున్నాను, నన్ను చూసుకోవడానికి మీరు ఆవిడని పెట్టారా? నేనేమీ ముసల్దాన్ని కాదు, నా పనులు నేను చేసుకోగలను అని అంటుంది గట్టిగా శరణ్య. ఇదేంటి ఇంత వాయిస్ రేస్ చేసింది అని మనసులో అనుకుంటాడు దర్శన్. అమ్మా అది కాదమ్మా, మీకు ఏ పనులు కావాలన్నా చేసి పెడతానమ్మా అని అంటారు ఆ పని మనిషి. ఏమీ అక్కర్లేదు. ఏంటి అమాయకంగా మీకు మా ఇల్లే దొరికిందా? ఉండేదే ఇద్దరం, ఇంక మాకు నువ్వెందుకు, మా పనులు మేము చేసుకుంటాం, నువ్వు వెళ్ళిపో అని గట్టిగా చెప్తుంది శరణ్య. అబ్బో సరే చేసుకోండి అని పని మనిషి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా దర్శన్ అలా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ఏవండి ఒక్క నిమిషం అని ఇంకా శరణ్య అయితే దర్శన్కి ఒక మార్కెట్ బ్యాగ్ అయితే ఇస్తుంది. ఏంటిది అని అడుగుతారు. అదేనండి, ఇంట్లో కావాల్సిన కూరగాయలు సామాన్లు అన్నీ తీసుకురండి, మీకు వండి పెట్టాలి కదా శ్రీవారు, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, మూడు పూట్ల కమ్మగా వండి పెడతాను, తినేసి బొజ్జ పెంచండి అని అంటుంది శరణ్య. హేయ్ ఏంటి నీ పిచ్చి మాటలు, నేను నిన్ను ఎప్పటికీ అని అంటారు. ఆ తర్వాత డైలాగ్ నాకు తెలుసు, ఎప్పటికీ నన్ను ప్రేమగా చూడలేవు అంతే కదా, నేనే డైలాగ్ చెప్పాను, ముందు మీరు వెళ్ళండి, వెళ్ళి కూరగాయలు తీసుకురండి, పనులు మనమే మనమే కదా చేసుకోవాలి అని అంటుంది. అంటే పని మనిషిని ఎందుకు మాన్పించేశావు అని అడుగుతాడు దర్శన్. అదంతా తర్వాత చెప్తాను, వెళ్ళండి, వెళ్ళి పాల ప్యాకెట్టు కూరగాయలు అన్నీ తీసుకురండి సరేనా, మీరు వచ్చేలోపు నేనంతా రెడీ చేసేస్తాను అని చెప్పి ఇంకా అలా పాపం ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉంటుంది శరణ్య. దర్శన్ వచ్చేలోపు ఇంకా మొత్తం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి ఫ్లోర్ మొత్తం మాప్ వేసి దేవుని పూజ గదిని మొత్తం శుభ్రం చేసి ఇంకా మొత్తం ఫొటోస్కి కుంకుమ పెడుతూ ఉంటుంది శరణ్య. ఇది ఇలా ఉండగా రోహిత్ అనన్య కారులో బయలుదేరుతారు. ఏమండి, మనం వేరే ఇంటికి వెళ్తున్నామంటేనే గాల్లో తేలిపోతున్నట్టు అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్తున్నామండి? ఏ గేటెడ్ కమ్యూనిటీకి తీసుకువెళ్తున్నారు? ఏ విల్లాలో నన్ను ఉంచమంటున్నారు? మినిమం ఫోర్ బిహెచ్కే విల్లా కావాలండి అని అంటుంది అనన్య. విల్లానా? గేటెడ్ కమ్యూనిటీ తీసుకెళ్తా తీసుకెళ్తా, డ్రైవర్ కారాపు అని అంటారు రోహిత్. కారు ఆపి బయటికి చూసేసరికి అది ఒక బస్తీ ఏరియా. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. ఏమండి మీరు రాంగ్ అడ్రస్ చెప్పినట్టున్నారు, ఇది బస్తీ అండి అని అంటుంది అనన్య. అవును బస్తీనే, నువ్వు మా పిన్నితో ఏం చెప్పావు? మా ఆయనకి గుర్తింపు కావాలి, మేము స్వయం శక్తితో ఎదగాలి అని చెప్పావు కదా. ఎప్పుడైనా తొలిమెట్టు కింద నుండే రావాలి, అప్పుడే అందరి విలువ తెలిసొస్తుంది. ఇకపై మనం ఈ బస్తీలో ఇదిగో ఈ చిన్న ఇంట్లోనే ఉంటున్నాం అని బ్యాగ్ అవన్నీ ఇంకా లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇల్లంతా దుమ్ము దుమ్ముగా ఉంటుంది. సార్, సంవత్సరం నుండి ఇల్లు ఖాళీగా ఉంది, ఇదిగోండి సార్ మీరు భారీ రిక్వెస్ట్ చేశారని ఇస్తున్నాం అని ఓనర్ కీస్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఏమండి, ఇది దెయ్యాలు భూతాలు ఉండే ఇల్లులా ఉంది, మనం ఉండగలమా అని అడుగుతుంది అనన్య. సంకల్పం ఉంటే పూరి గుడిసెలో అయినా బతకచ్చు, ఇది గుడిసె కాదు కదా, మామూలు ఇల్లే, కాకపోతే దుమ్ము పట్టింది. ఇదిగో నేను బయటికి వెళ్ళి కావాల్సిన సామాన్లన్నీ తీసుకువస్తాను, ఆ లోపు నీట్గా ఇల్లంతా తుడిచి హ్యాపీగా ముగ్గు పెట్టు, సరేనా అని అంటారు రోహిత్. ఏంటి, నేను ఈ దెయ్యాల కో దెయ్యాల ఇంటిని క్లీన్ చేయాలా అని అంటుంది అనన్య. అవును, నువ్వే చేయాలి, ఎందుకంటే స్వశక్తి, మర్యాదగా చెయ్యి లేకపోతే అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట రోహిత్. ఇంకా అలా ఏడుస్తూ, ఛా, మంచి విల్లాలో ఉండొచ్చని కలలు కన్నాను, కానీ నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడేంటి? ఇప్పుడు ఇదంతా నేనేనా, నేనే క్లీన్ చేయాలా, నా ప్రాణాలు ఉంటాయా పోతాయా అని చెప్పి ఇంకా మాస్క్ పెట్టుకొని మొత్తం క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తుంది అనన్య. ఇది ఇలా ఉండగా దర్శన్ శరణ్య చెప్పినట్టు వెజిటేబుల్స్ అన్నిటినీ ఇంటికి తీసుకువస్తాడు. ఇంకా దర్శన్ చూసేసరికి ఇల్లంతా చాలా క్లీన్గా మొత్తం అన్నీ నీట్గా సర్ది పెట్టేసి దేవుడికి పూజ చేస్తూ హారతిస్తూ కనబడుతుంది శరణ్య. వామ్మో, ఏంటిది, ఇల్లు చాలా దుమ్ముగా ఉంది, వచ్చేసరికి అంతా క్లీన్ అయిపోయింది. నాకు మార్కెట్కి వెళ్ళి వచ్చినందుకే అలసిపోయినట్లు అనిపించింది, కానీ శరణ్య ఈ ఇల్లంతా ఒక్కదే శుభ్రం చేసిందా? ఏది ఏమైనా ఆడవాళ్ళ ఓపికకి మెచ్చుకోవాల్సిందే అని దర్శన్ మనసులో అనుకుంటాడు. రండి శ్రీవారు, దేవుడికి హారతి తీసుకోండి అని చెప్పి హారతిస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ అలా చూస్తూ ఉంటాడు. ఏవండి, దేవుడి విషయంలో ఎప్పుడూ తన మన భేదం ఉండకూడదు, హారతి తీసుకోండి అని అంటుంది పాపం శరణ్య. ఇంకా హారతి తీసుకుంటాడనమాట దర్శన్. అలా ఇంకా శరణ్య దర్శన్ తెచ్చిన వెజిటేబుల్స్ అన్నిటితో బాగా వంట చేస్తుంది. వంట చేసి దర్శన్ పిలుస్తూ ఉంటుంది. ఏవండి రండి, వంట రెడీ అయిపోయింది, ఇదిగో ఇవాళ మీ ఫేవరెట్ ఐటమ్ అయిన కూర చేశాను, మీకు చాలా ఇష్టమంట కదా, ఆనంద అత్తయ్య చెప్పారు, అందుకే మీకోసమే చేశాను, ఒక్కసారి తిని ఎలా ఉందో చెప్పండి అని అడుగుతుంది పాపం శరణ్య. ఏయ్, ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? నిన్ను ఇంట్లోకి తీసుకువచ్చి మహారాణిలా చూసుకుంటాననుకుంటున్నావా? నువ్వు ఏది వండి పెడతా తిని పెడతాననుకుంటున్నావా? ఇక్కడికి నేను వచ్చింది నీకు చుక్కలు చూపించడానికి, అర్థమైందా? నీ వంట అక్కర్లేదు, నీ గోల అక్కర్లేదు. నాకు నేను ఫ్రూట్స్ తెచ్చుకున్నాను, ఇవాటికి ఫ్రూట్స్ తింటాను, రేపటి నుండి హోటల్లో తెప్పించుకుంటాను, అంతేకాని నువ్వు చేసిన వంట తినను అని కోపంగా వెళ్ళి ఇంకా ఫ్రూట్స్ని తీసుకొని కట్ చేయబోతూ ఉంటే దర్శన్ తన హ్యాండ్తో తన చెయ్యి తనే కోసుకుంటాడు. ఒక్కసారిగా పాపం శరణ్య షాక్ అయిపోతుంది. ఏవండి అని చెప్పి పాపం పరిగెత్తుకుంటూ దర్శన్ దగ్గరికి వస్తుంది. ఏవండి ఏంటండి ఇది, చూసుకోవాలి కదా, కట్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, రండి అని చెప్పి పాపం దర్శన్ చేతిని శరణ్య తీసుకుని శరణ్య చేతికి పాపం మెల్లగా పసుపు రాసి ఇంకా బ్యాండేజ్ వేసి దర్శన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఏం కాదండి, తగ్గిపోతుంది, ఉండండి మీకు భోజనం తినిపిస్తాను అని తను చేసిన కర్రీ ఇంకా తీసుకువచ్చి భోజనం అయితే పాపం తినిపిస్తూ ఉంటుంది శరణ్య. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట దర్శన్. వాళ్ళ అమ్మని దర్శన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆనంద భైరవి ఎప్పుడైనా దర్శన్ మనసు బాగోనప్పుడు దర్శన్ని బుదరించి తన చేత్తో భోజనం తినిపించేవాళ్ళు. నాన్న నీకు నచ్చిన కర్రీ చేశాను, ఒక్క ముద్ద తిను అని ఆనంద భైరవి ఎలా అయితే చెప్తుందో అలాగే పాపం దర్శన్కి శరణ్య కూడా తినిపిస్తూ ఉంటుంది. ఏవండి ఇది అత్తయ్య ముద్ద తినండి, ఇది పెద్దత్తయ్య ముద్ద అని పాపం తినిపిస్తూ ఉంటుంది శరణ్య. శరణ్య వైపు అలా అభిమానంగా ఫర్ the first time చూస్తూ ఉంటాడు దర్శన్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. లీలావతి కోటేశ్వరరావు బాధపడుతూ ఉంటారు. ఆనంద రాజేశ్వరరావు లీలావతి వాళ్ళ దగ్గరికి వస్తారు. అక్క ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతారు ఆనంద. ఏదైనా పిల్లలు ఇంట్లో లేకపోతే ఇల్లంతా బోసిపోయినట్టు ఉంది ఆనంద. పిల్లలు మన కళ్ళ ముందే ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, వాళ్ళ పెళ్ళి వాళ్ళకు అన్ని విషయాలు ఇక్కడే జరిగాయి. కానీ ఇప్పుడు ఇల్లంతా బోసిపోయింది, నాకు చాలా బాధగా ఉంది అని పాపం కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు లీలావతి. అక్క, పక్షులు కూడా రెక్కలు వచ్చాక తన దారి తను చూసుకుని వెళ్ళిపోవాలి. ఇంకా మనం బంధిస్తే వాళ్ళ స్వాతంత్రానికి అడ్డుపడిన వాళ్ళం అవుతామక్క. అయినా మనం దర్శన్ శరణ్యని, రోహిత్ అనన్యని ఇంకా ఇంకా దగ్గరై వాళ్ళ మనసులో ఉన్న అపార్థాలన్నీ తొలగడానికే బయటికి పంపించాం. కానీ వాళ్ళు నిజంగా బయట ఉండిపోయేలా మనం చేస్తామా అక్క? మీరు ఇంతలా బాధపడుతున్నారు కాబట్టి రేపు ఒకసారి దర్శన్ శరణ్యని, రోహిత్ అనన్యని చూసొద్దామక్కా అని అంటుంది ఆనందభైరవి. ఆ పని చేద్దాం, ఆ పని చేద్దాం ఆనంద, మనసంతా వాళ్ళపైనే ఉంది, వాళ్ళని ఎప్పుడు చూస్తానో అనిపిస్తుంది అని పాపం చూ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు లీలావతి. ఆనందభైరవి మనసులో, అక్క మిమ్మల్ని బాధ పెడుతున్నానని నాకు తెలుసు, కానీ దర్శన్ శరణ్య జీవితం బాగుపడాలన్నా, అనన్య తిక్క కుదరాలి అన్నా కొన్ని రోజులు వాళ్ళు బయట ఉండక తప్పదు, తప్పదక్క, మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు క్షమించండి అని పాపం మనసులో అనుకుంటారు ఆనంద. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. దర్శన్ శరణ్య రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. హే, నేను ఒక గెస్ట్ని ఇంటికి తీసుకువస్తాను కాబట్టి అన్నీ రెడీ చేసి పెట్టు సరేనా అని అంటారు. ఓ అమ్మాయి గెస్టా అబ్బాయి గెస్టా అని అడుగుతుంది శరణ్య కావాలనే. హే కావాలని అడుగుతున్నావు కదా అని అంటారు దర్శన్. లేదండి నాకు ఒక క్లారిటీ కావాలి కదా అని అంటుంది శరణ్య. మర్యాదగా అన్ని చేసి పెట్టు అని ఇంకా అలా దర్శన్ సమీరా వాళ్ళ ఇంటికి వెళ్తాడు. కరెక్ట్గా ఇటువైపు అనన్య కుంటుతూ, అమ్మా ఇల్లంతా క్లీన్ చేసేసరికి తల ప్రాణం తోక్కి వచ్చింది, ఏమండి నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను అని అంటుంది అనన్య. ఎక్కడికి అని అడుగుతారు. చిన్న పనుందండి అని సమీరా ఇంటికే బయలుదేరుతుంది అనన్య. ఇంకా సమీరా అనన్యను చూసి, ఏంటనన్య ఇలా వచ్చావేంటి, చూడ్డానికి కూడా అలసిపోయినట్టున్నావు అని అంటుంది. అవును నాదొక టార్చర్లే, సరే ఇప్పుడు నువ్వు అని చెప్పి ఒక ప్లాన్ చెప్తూ ఉంటే అప్పుడే దర్శన్ అక్కడికి వస్తాడు. వదిన గారు మీరిక్కడికి వచ్చారా అని అడుగుతాడు దర్శన్. మరిది గారు మీకు ఒక విషయం తెలుసా, మీతో పాటు నేను కూడా ఆ నరకాన్ని తప్పించుకొని మా స్వతంత్రం కోసం బయటికి వచ్చేసానండి. మేము మీ అన్నయ్య కూడా వేరుగానే ఉంటున్నాం అని అంటుంది అనన్య. వావ్ సూపర్, ఆ సమీరా పద వెళ్దాం అని అంటారు. ఎక్కడికి దర్శన్ అని అడుగుతుంది సమీరా. నా ఇంటికి. ఇప్పుడు దాని కళ్ళ ముందే మనిద్దరం క్లోజ్గా ఉందాం, అప్పుడు ఆ శరణ్య ఏమీ చేయలేదు, కుల్లి కుల్లి ఏడుస్తుంది, మన టార్చర్ తట్టుకోలేక పుట్టింటికి వెళ్ళిపోతుంది, నాకు తనంతట తనే విడాకులు ఇస్తుంది, రా వెళ్దాం అని చెప్పి ఇంకా సమీరని తీసుకువెళ్తూ ఉంటాడనమాట దర్శన్. అలా ఇంకా సమీరా దర్శన్ ఇంటికి రీచ్ అవుతారు. వచ్చావా, రా రా నీ గురించే ఎదురు చూస్తున్నా అని మనసులో అనుకుంటుంది శరణ్య. ఇదిగో నేను చెప్పిన గెస్ట్ అని భుజంపై చేయి వేసి చెప్తూ ఉంటాడు దర్శన్. ఓ నువ్వా సమీరా, రా రా కూర్చో, టీ తాగుతావా కాఫీ తాగుతావా అని అడుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా దర్శన్ సమీరా షాక్ అయిపోతారు. ఇదేంటి రివర్స్లో మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటాడు దర్శన్. నాకు కాఫీ అని అంటారు. కాఫీయా, ఇదిగో రెండే నిమిషాలు మీ పని అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుంది అని లోపలికి వెళ్తుంది ఇంకా శరణ్య. కరెక్ట్గా అప్పుడే తను ఇలా వెళ్ళి చూసేసరికి ఇంకా వెంటనే శరణ్య కిచెన్లోకి వెళ్ళి తన ఫోన్ తెచ్చుకుంటుంది. దర్శన్ సమీరా ఇద్దరు చూస్తూ ఉంటారు. ఒసేయ్ అడ్డగాడిదా అని తిడుతుంది శరణ్య. ఒక్కసారిగా దర్శన్ సమీరా షాక్ అయిపోతారు. ఏంటే ఏంటి ఆల్రెడీ పెళ్ళైనా ఒక అబ్బాయి చుట్టూ తిరుగుతున్నావు, అసలు నీకు కొంచెం కూడా సిగ్గు అనిపించటం లేదా? నా జీవితానికి జిడ్డులా తయారయ్యావు, కొన్ని గ్రహాలని ఎంత వదిలించుకోవాలన్నా వదలవు, ఆ జాబితాలో ఫస్ట్ నువ్వే ఉంటావే రాక్షసి, ఒంటి పిల్లి రాకాసి, నీచురాలా అని చెప్పి కంటిన్యూస్గా ఇంకా తిడతా తిడతా తిడుతూనే ఉంటుందన్నమాట శరణ్య. హేయ్ శరణ్య ఆపు అని అంటాడు దర్శన్. మీరుండండి, నేనేదో ఫోన్లో మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను, అలాంటి వాళ్ళకి బాగా జుట్టు పట్టుకొని కొట్టాలి, అలాంటి వాళ్ళకి వాతలు పెట్టాలి, అలాంటి గ్రహాలకి తొక్కి తాట తీయాలి, అలాంటి జింక బిళ్ళలకి ఉతకాలి అని చెప్పి ఇంకా శరణ్య తిడుతూనే ఉంటుంది. సమీరకైతే ఏమీ అర్థం కాదు. దర్శన్, ఈ తిట్లు వినడం కంటే నేను వెళ్ళిపోవడం బెటరేమో దర్శన్ అని అంటుంది సమీరా. ఇంకా శరణ్య అలా కరెక్ట్గా తిడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా శరణ్య దర్శన్ వాళ్ళ ఇంటి ముందుకి కారు వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. ఆనంద భైరవి, లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు కారు దిగి నడుచుకుంటూ వస్తారు. అమ్మ అని ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. సమీరా దాక్కో, వెళ్ళి దాక్కో అని చెప్పి సమీరకి ఇంకా సమీరా కిచెన్లోకి వెళ్ళి ఒక మూల దాక్కుంటుంది. ఏయ్ ఏంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతుంది శరణ్య. ప్లీజ్ కొంచెం సేపు సైలెంట్గా ఉండు అని బ్రతిమలాడుతూ ఉంటుంది సమీరా. ఆనంద భైరవి ఇంటి బయట ఉన్న సమీరా చెప్పుల్ని చూసి గమనించే లోపలికి వస్తారు. దర్శన్ ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతారు. నిన్నే కదమ్మా ఈ ఇంటికి వచ్చాం, ఒక్క రోజులో ఏం మారిపోతుంది అని అంటాడు దర్శన్. నీకది ఒక్క రోజులాగే ఉంది నాన్న, కానీ మాకు ఒక యుగంలా ఉంది అని పాపం ఎమోషనల్గా చెప్తారు ఆనంద భైరవి అండ్ లీలావతి. ఇంకా శరణ్య అత్తయ్య గారు అని హగ్ చేసుకుంటుంది. ఏమ్మా శరణ్య ఇల్లు ఎలా ఉంది అని అడుగుతారు. చాలా బాగుంది అత్తయ్య, నిజంగా ఆయన నా కోసం చాలా చేస్తున్నారు, ఇదిగో ఈ కూరగాయలు కూడా ఆయనే తీసుకొచ్చారు అని అంటుంది శరణ్య. అమ్మ శరణ్య, నీ చేతి కాఫీ లేక తల నొప్పిగా ఉందమ్మా, ఒక కాఫీ తీసుకురావా అని అడుగుతారు రాజేశ్వరరావు. ఇప్పుడే వెళ్తాను మావయ్య అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. సమీర వైపు కోపంగా చూస్తూ ఉంటుంది శరణ్య. చెప్పేమంటావా అని అంటుంది. అమ్మో వద్దు, చెప్పొద్దు, నా గురించి చెప్పొద్దు, ఆవిడ చంపేస్తుంది అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది సమీరా. అయితే అని తన దగ్గర ఉన్న ఒక కారం డబ్బా తీసుకుని ఇంకా కళ్ళల్లో కొడుతుందనమాట. అలా సమీరకి శరణ్య ఒక్కసారిగా సమీర మంట అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏమా ఎవరు ఎవరో అరుపులు వినపడుతున్నాయి అని అంటారు ఆనందభైరవి. హా, ఒక పిచ్చి కుక్క అత్తయ్య, ఒక గజ్జి కుక్క, ఎన్నో రోజుల నుండి వదిలించుకోవాలనుకుంటుంటే వదలట్లేదు అత్తయ్యా, ఒక్క నిమిషం దానికి నాలుగు తగిలించొస్తాను అని చెప్పి ఇంకా అలా బాగా ఇంకా బాగా కొడుతూ కొడుతూ ఉంటుందన్నమాట. ఇంకా సమీరని శరణ్య బాగా కొట్టి ఎలాగో బయటకు అరవలేదు కాబట్టి ఇంకా బాగా కొట్టి, ఏయ్ ఇంకొకసారి నా భర్త జోలికి వచ్చినా, నా భర్తతో కలిసి మళ్ళీ ఇంటికి రావాలని ప్రయత్నించినా చంపేస్తా, పోవే బయటికి పోవే అని గట్టిగా చెప్తుంది. ఇంకా వెంటనే బ్యాక్ డోర్ నుండి అమ్మో ఆవిడ ఒకేసారి చంపేస్తుంది, కానీ ఇది ఇలా టార్చర్ పెట్టేసింది దేవుడా అని పరిగెత్తుకుంటూ వెనకాల డోర్ నుండి వెళ్ళిపోతుంది సమీరా. ఇంకా ఆనందభైరవి శరణ్య కోసం వెయిట్ చేస్తుంటే శరణ్య అందరికీ కాఫీ తెచ్చి ఇస్తుంది. ఏమ్మా ఆ గజ్జి కుక్క వెళ్ళిపోయిందా అని అడుగుతుంది కావాలనే ఆనందభైరవి. వెళ్ళిపోయింది అత్తయ్యా, వ్యాన్ వచ్చి తీసుకెళ్ళినా మళ్ళీ మా వెంటే పడుతుంది. ఇంకొకసారి రానివ్వనులేండి అత్తయ్య, వస్తే ఎలా ఇవ్వాలో కోటింగ్ నాకు తెలుసు కదా అని అంటుంది శరణ్య. ఇంకా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు దర్శన్. అలా ఇంకా హ్యాపీగా శరణ్య ఇచ్చిన కాఫీ తాగుతూ శరణ్యతో మాట్లాడుతూ ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అమ్మా శరణ్య, నువ్వు ఇలాగే సంతోషంగా నీ జీవితాన్ని నిలబెట్టుకోవాలి, దర్శన్ నువ్వు ఒక్కటయ్యేలా చూసుకోవాలి అని ఆనందభైరవి గారు చెప్తూ ఉంటారు. తప్పకుండా అత్తయ్య అని హ్యాపీగా చెప్తుంది శరణ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.